అందరికీ నమస్కారం అండి. Welcome to Sasi media. మాజీ మంత్రి ఆర్కే రోజా గారిని అయితే త్వరలో అరెస్ట్ చేయబోతూ ఉన్నారండి. గత ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి గారు పైకేమో ప్రజలందరూ క్రీడల్లో మమేకం అవ్వాలి, క్రీడల ద్వారా ఉత్సాహాన్ని పెంపొందించుకోవాలనే నినాదంతో aadudam andhra అనే ఒక కార్యక్రమాన్ని ప్లాన్ చేశారండి. బ్యాక్ ఎండ్లో జరిగింది ఏంటంటే, కరెక్ట్గా ఎలక్షన్కి ఒక సంవత్సరం నుంచి ఒక ఆరు నెలల మధ్యకాలంలో యువతనంతా క్రీడల వైపు ప్రోత్సహిస్తున్నట్టుగా మనం తీసుకొచ్చి మన పార్టీకి భారీగా ఓట్ల లబ్ధి చేకూర్చాలని చెప్పేసి ఈ aadudam andhra అనే కార్యక్రమాన్ని అయితే ప్లాన్ చేశారు. సో జగన్మోహన్ రెడ్డి గారు ఒక బటన్ నొక్కడానికి తప్ప దేనికి కూడా అమౌంట్ అనేది త్వరగా రిలీజ్ చేయరు. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఎంతో వందల మంది కాంట్రాక్టర్లు పనిచేశారు, కానీ ఒక్కడికి కూడా రూపాయి ఇచ్చినటువంటి పాపం లేదు. ఆ టైంలో ఎట్ ఏ టైం ఒకే ఒక సంతకంతో ఈ aadudam andhra కార్యక్రమానికి నూట పంతొమ్మిది కోట్లు అయితే రిలీజ్ చేశారండి. సో అప్పుడు శాప్ చైర్మన్గా byreddy siddharth reddy గారు, అలానే టూరిజం అండ్ క్రీడా శాఖ మంత్రిగా మన రోజా గారు అయితే ఉండడం జరిగింది. ఈ ప్రభుత్వం ఏదైతే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, సార్ మరి aadudam andhra కార్యక్రమం అని చెప్పేసి ఆ నిధుల దుర్వినియోగం భారీగా జరిగిందండి, రోజా గారు చాలా వరకు డబ్బులు తినేశారు, ఒకసారి ఈ కార్యక్రమం మీద మీరు విచారణ జరిపించాలని చెప్పేసి వందల కొలది ఫిర్యాదులు సీఎం గారి ఆఫీస్కి అందినటువంటి నేపథ్యంలో విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ వాళ్ళు ఎవరైతే ఉంటారో ఆ డిపార్ట్మెంట్కి ఈ కార్యక్రమం మీద విచారణ చేసి నీ నిజాలు నిగ్గు తేల్చమని చంద్రబాబు గారు ఆదేశించారు. సో ఈ aadudam andhra కార్యక్రమానికి సంబంధించి పైకి కనిపిస్తుందేమో నూట పంతొమ్మిది కోట్లు, కానీ రోజా గారు తెలివిగా ప్లాన్ చేసి చేసింది ఏంటంటే జిల్లా క్రీడా సంస్థలు ఏవైతే ఉంటాయో వాటి దగ్గర ఉన్నటువంటి నిధులను కూడా ఈ కార్యక్రమం కోసం వాడేసి దాదాపుగా aadudam andhra పేరు చెప్పి నాలుగు వందల యాభై కోట్ల రూపాయల పైగా దుర్వినియోగం చేయడం జరిగింది. సో ఆ విషయాన్ని పక్కన పెడితే నూట పంతొమ్మిది కోట్ల రూపాయలకి సంబంధించి అసలు ఏ విధంగా ఖర్చు పెట్టారు, నిజంగా నూట పంతొమ్మిది కోట్ల రూపాయలు ఖర్చు అయినాయా, లేదంటే ఇందులోనే డబ్బులు తినేశారని చెప్పేసి విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ వాళ్ళు దర్యాప్తు ప్రారంభించినప్పుడు అసలు క్రీడా పరికరాలు ఎక్కడ కొన్నారు, అవి క్రీడాకారులకు అందజేశారా, అసలు విజేతల దగ్గర దాకా నగదు బహుమతులు వెళ్ళినాయా వెళ్ళలేదా, ఇటువంటి ఇత్యాది వాటి మీద ఎంక్వైరీ ప్రారంభించినప్పుడు వాళ్ళు నమ్మలేనటువంటి నిజాలైతే బయటపడడం జరిగిందండి. మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ కార్యక్రమానికి నూట పంతొమ్మిది కోట్ల రూపాయలు అయితే కేటాయించడం జరిగిందండి. ఇందులో ప్రత్యేకించి ముప్పై ఏడు పాయింట్ యాభై అంటే ముప్పై ఏడున్నర కోట్ల రూపాయలతోటి క్రీడా పరికరాలు కొనడం అయితే జరిగిందండి. ఇందులోనే ఈ ముప్పై ఏడున్నర కోట్లలోనే భారీగా అవినీతి జరిగిందని చెప్పేసి ఈ విజిలెన్స్ వాళ్ళు తేల్చడం జరిగింది. ఎందుకంటే వాళ్ళకి ఇచ్చినటువంటి కిట్లు ఏవైతే ఉన్నాయో ఆ కిట్లని ఒక బాల్తో బ్యాట్ని ఒకసారి కొట్టగానే ఆ బ్యాట్లు ఇరిగిపోవడం జరిగింది. సో అంటే నాసి రకం కిట్లు కొనుక్కొచ్చేసేసి వాళ్ళకి ఇచ్చారు. అంటే ముప్పై ఏడున్నర కోట్ల రూపాయలు బిల్లులు పెట్టేసేసి దాదాపుగా మూడు నాలుగు కోట్ల రూపాయలకు కూడా ఈ కిట్లు కొనలేదని చెప్పేసి ఆరోపణలు అయితే రావడం జరిగింది.
దీనిలో ముప్పై ఏడున్నర కోట్లకు సంబంధించి మొత్తం కూడా రోజా గారు కమిషన్లు తీసుకున్నారని చెప్పేసి విజిలెన్స్ వాళ్ళకైతే ఒక నివేదిక అందడం జరిగింది. ఈ మొత్తంలో ఢిల్లీ, ఉత్తరప్రదేశ్, బెంగళూరు తదితర ప్రాంతాలకు చెందినటువంటి ఆరు సంస్థలు ఏవైతే ఉంటాయో ఆ ఆ సంస్థల నుంచి క్రీడా పరికరాలను అయితే కొనుగోలు చేశారంటండి. మొత్తంగా చూసుకున్నట్లయితే అసలు క్రీడలతో సంబంధం లేని రోడ్లు భవనాల శాఖ ద్వారా టెండర్లు పిలిచి సరఫరా సంస్థలను ఎంపిక చేశారంట. అసలు ఇప్పుడు క్రీడా సంబంధించినటువంటి కిట్లు కొనాలంటే ఆ క్రీడలకు సంబంధించినటువంటి సంబంధిత మంత్రిత్వ శాఖ నుంచి టెండర్లు పిలవాలి. మరి దానికి సంబంధం లేకుండా రోడ్లు భవనాల శాఖ నుంచి మనకి టెండర్లు పిలవడం ఏంటండి? అదేవిధంగా ఆడటం మొదలుపెట్టిన వెంటనే క్రికెట్ బ్యాట్లు అనేవి విరిగిపోవడం, అప్పట్లోనే వీటి నాణ్యత పైన అసలు అనుమానాలు వ్యక్తమైపోయి జగనన్న ఏంటని బ్యాట్లు అని చెప్పేసి మాట్లాడారు. అదొకటి అయిపోయిన తర్వాత అత్యధిక జిల్లాల్లో ఆన్లైన్ రిజిస్ట్రేషన్లు పెట్టారండి అన్ని జిల్లాల్లో కూడా. సో ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకునే క్రీడాకారులు లేకపోవడంతో దారిని పోయే వాళ్ళందరినీ తీసుకొచ్చి పోటీల్లో పెట్టేసేసి ఆ పోటీల నిర్వహణ చేయడం జరిగిందండి. ఈ ఈ నేపథ్యంలో ఈ నూట పంతొమ్మిది కోట్లలో ముప్పై ఏడున్నర కోట్లు అటుపోయిన తర్వాత ఈ పోటీల నిర్వహణకి దాదాపుగా పదిహేను కోట్ల రూపాయలు ఖర్చు అయిందని చెప్పేసి ఒక నివేదికనైతే చూపించారంట. అదేవిధంగా విజేతలకు నగదు బహుమతుల విషయానికి వస్తే మరలా భారీగా అక్రమాలు చేసేసారంటండి. వైకాపా కార్యకర్తలు, అదేవిధంగా జిల్లా క్రీడా అధికారుల కుటుంబ సభ్యులు, అనుచరులకు కూడా నగదు నగదు బహుమతులు ఇచ్చేశారంటండి. అంటే ఇక్కడ గెలిచినోడు గెలవనోడు అంటే ఏం లేదు, ycp కార్యకర్తలు ఆ టీముల్లో ఎవరైతే ఉన్నారో, లేదు ఆ క్రీడలు నిర్వహిస్తున్నటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో, లేదు అక్కడ లోకల్ ఎమ్మెల్యే ఎంపీ అనుచరులు ఎవరైతే ఉన్నారో వీళ్ళే విజేతలు అని చెప్పేసి వాళ్ళందరికీ కూడా భారీగా నగదు బహుమతులు ఇచ్చేశారంటండి. వాటిల్లో కూడా అక్రమాలు జరిగినాయంట. అదేవిధంగా క్రీడాకారులకి aadudam andhra అని చెప్పేసి టీషర్ట్లు కొనుగోలు చేశారండి. ఆ టీషర్ట్లు కొనడంలో కూడా నాసిరకం టీషర్ట్లు కొనేసి వాటి మీద కమిషన్లు కూడా జేబులు వేసేసుకున్నారంట. సో అది అయిపోయిన తర్వాత ఈ aadudam andhra ముగింపు కార్యక్రమం విశాఖపట్నంలో చేశారండి. సో దీనికోసం దాదాపుగా రెండు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు ఈ ముగింపు కార్యక్రమం కోసం అయిందని చెప్పి ఒక బిల్లు పెట్టి ఆ డబ్బులు తీసుకున్నారంటండి. ఇందులో యాక్చువల్గా వాళ్ళకి వసతికి హోటల్స్లు ఇవ్వాలి కదండి వచ్చిన క్రీడాకారులకి, అలా ఇవ్వకుండా అక్కడ కట్టినటువంటి టిడ్కో హౌసెస్ ఏవైతే ఉన్నాయో, అంటే ఆ టిడ్కో హౌసెస్లు కట్టింది చంద్రబాబు నాయుడు గారు, ఆ హౌసెస్లో వాళ్ళకి నివాసం కల్పించి అది కూడా ఫ్రీగానే, దానికి నలభై ఐదు లక్షల రూపాయలు హోటల్ బిల్లులు కట్టామని చెప్పేసి దానికి సంబంధించి నలభై ఐదు లక్షలు తీసుకున్నారంటండి. అదేవిధంగా వాళ్ళందరికీ భోజనాలకి అరవై ఐదు లక్షల రూపాయలు ఖర్చు అయినాయి అని చెప్పింది అంటండి మన రోజా గారు. కానీ అక్కడికి వచ్చినటువంటి క్రీడాకారులు ఎవరైతే ఉంటారో మాకు సరైనటువంటి ఫుడ్ కూడా పెట్టలేదండి, అసలు ఒక పూట తిని ఒక పూట తినలేకపోయాము, వాళ్ళు పెట్టిన ఫుడ్ కూడా చాలా పరమ చెత్తగా ఉందని చెప్పేసి వాంతులు కూడా చేసుకున్నామని చెప్పడం జరిగిందండి. అదేవిధంగా ఈ ఉత్సవాల్లో పాల్గొన్నటువంటి విఐపి విఐపీలు వివిఐపీలు ఎవరైతే ఉంటారో వాళ్ళ కోసం ఒక ముప్పై లక్షలు ఖర్చు పెట్టామని, మైదానంలో అంటే గ్రౌండ్లో ఏర్పాట్ల కోసం ఫోటో వీడియో కోసం ముప్పై ఆరు లక్షలు ఖర్చు చేసినట్లుగా చూపించి నిధుల దుర్వినియోగానికి పాల్పడినట్టుగా కూడా మొత్తం విజిలెన్స్ వాళ్ళకు ఒక నివేదిక అయితే రావడం జరిగిందండి. సో నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు అనధికారికంగా లెక్కలుండి నూట పంతొమ్మిది కోట్లు అధికారికంగా లెక్కలు ఉన్నప్పుడు byreddy siddharth reddy గారు అలానే మన ఆర్కే రోజా గారు ఇద్దరు కలిసి చక్కగా దోచేశారండి. గతంలోనే మీరు చూసుంటారు, రోజా గారు అధికారం వచ్చిన తర్వాత వెంటనే మంత్రి అయిన వెంటనే ఒక బెంజ్ కారు కొనేశారండి. అప్పుల్లో ఉన్నానని చెప్పినటువంటి రోజా గారు వెంటనే బెంజ్ కారు ఎక్కడి నుంచి కొనేసిందని చెప్పేసి వాళ్ళ కొడుక్కి కూడా గిఫ్ట్ ఇచ్చిందంట మరి బెంజ్ కారు. మరి అది ఎక్కడి నుంచి తెచ్చిందో ఒకసారి ఆలోచించాలి. aadudam andhra అనే కార్యక్రమం పేరు చెప్పి నూట పంతొమ్మిది కోట్లలో ఏ విధంగా దోచారో మీరు చూసే ఉంటారు. సో ప్రతిదీ దోపిడీనేనండి. అతిపెద్ద లిక్కర్ స్కామ్ ఆల్రెడీ విచారణ జరిగి చాలామంది లోపలికి పోయారు. మన రోజా గారు ఇష్టం వచ్చినట్టు గాలి నా కొడుకులు గాలికి పోతారు, గాలికి కొట్టుకుపోతారని నోటితోటి ఇష్టం వచ్చినట్టుగా ఆమె నోటి విరోచనాలు చేసుకోవడం కూడా మీరు అందరూ చూశారు. ఆమె ఇదే చేస్తుందని అందరూ అనుకున్నారు. కానీ టూరిజం పేరు చెప్పి తిరుపతి టికెట్లు అమ్ముకోవడం ఇవన్నీ కూడా గతంలో అందరికీ తెలిసే ఉంటాయి. ఆమె ఒకసారి కనుక తిరుపతి వెళ్ళిందంటే ఎంతమందిని వెంట తీసుకెళ్తుందో ఎవరికీ తెలియదు. ఆ విధంగా తిరుమల దర్శనాలు కూడా ఆ టికెట్లు అమ్ముకుందని చెప్పి కూడా ఆమె మీద ఆరోపణలు వచ్చినాయి. అయితే ఈ aadudam andhra కార్యక్రమంలో మాత్రం ఆమె బలంగా దొరికిపోయినటువంటి పరిస్థితి అండి. ఖచ్చితంగా రోజా గారిని అయితే ఈ ప్రభుత్వం అరెస్ట్ చేయబోతూ ఉంది. నూట పంతొమ్మిది కోట్ల రూపాయలు కనీసం ఒక యాభై కోట్ల రూపాయలు కూడా పారదర్శకంగా ఖర్చు పెట్టలేక మిగతా డబ్బు మొత్తం అంతగా తినేశారంటే చూడండి, ఎక్కడ దొరికితే అక్కడ స్కాములు చేయడమే ycp ప్రభుత్వం అప్పుడు అప్పట్లో చేసిందని చెప్పేసి విమర్శలు వచ్చినాయి. మీరు మీరందరూ చూడొచ్చు, aadudam andhra కార్యక్రమంలో క్రికెట్ గార్డులు, ఆఖరికి గార్డులు సేఫ్టీ కోసం పెట్టుకునే గార్డుల మీద మీద కూడా జగనన్న బొమ్మేశారు, బ్యాట్ల మీద జగనన్న బొమ్మేశారు, టీషర్ట్ల మీద జగనన్న బొమ్మేశారు. అసలు క్రీడలకి జగన్మోహన్ రెడ్డి గారికి ఏం సంబంధం అండి? క్రీడల్లో ఏదైనా సరే బొమ్మ ఫోటోలు ముద్రించాలనుకుంటే ఆ క్రీడలకు సంబంధించి క్రికెట్కి సంబంధించి సచిన్ టెండూల్కర్, కపిల్ దేవ్, లేదంటే ఇంకా ప్రఖ్యాతమైనటువంటి క్రికెటర్లు ఎంతమంది ఉన్నారు వాళ్ళ బొమ్మలు వేయొచ్చు. లేదు మిగతా గేమ్స్కి సంబంధించి హాకీకి సంబంధించి ధ్యాన్ చంద్ గారు ఇటువంటి వారు పేరు ప్రఖ్యాతులు ఉన్న వాళ్ళు ఉన్నారు, వీళ్ళకి వేయొచ్చు. ఇటువంటి ఏం లేదండి. ప్రతి దాని మీద ఆఖరికి క్రికెట్ గార్డుల మీద కూడా జగనన్న బొమ్మ వేసుకున్నారంటే అసలు అర్థం చేసుకోవాలి. ఆఖరికి పిల్లలు తినే చిక్కీల మీద కూడా జగనన్న బొమ్మ వేసుకున్నప్పుడు గార్డుల మీద వేయడంలో తప్పు లేదని అంటున్నారు. మొత్తానికి చూసుకున్నట్లయితే ఈ స్కామ్లో మాత్రం రోజా గారు పీకల్లోతైతే కూరుకుపోయారండి. ఖచ్చితంగా రాబోయే వారం రోజుల్లోపే ఆమె అరెస్ట్ ఉంటుందన్నారు. పక్కా ఆధారాలతో ఆమె అయితే అన్ని వైపులా అటాక్ చేసి ఆమెను బ్లాక్ చేయడం జరిగింది. ఈ ప్రభుత్వం ఖచ్చితంగా రోజా గారిని అరెస్ట్ చేస్తుంది. నోటి దూలతోటి ఎవరి మీద పడితే వాళ్ళ మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడేటటువంటి రోజా గారు ప్రస్తుతం ఇది స్కామ్లో ఇరుక్కుని బయటికి రాలేక అందరి కాళ్ళు పట్టుకునేటటువంటి పరిస్థితిలో ఉందని చెప్పి అందరూ మాట్లాడుతూ ఉన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.